హాయ్ హలో ఫ్రెండ్స్, నేను గల్ఫ్ జీవితాలు మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి తమ్నేల్ చూసే ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా క్లిక్ చేయగానే నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే నో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజైతే మా మేడం నన్ను బయటకు తీసుకెళ్ళింది. చెప్పాను కదా ఫ్రెండ్స్ ముందు వీడియోలో, ఇలాగే బయటకు తీసుకెళ్తారు. ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఇంటికి వస్తామో తెలియదు ఫ్రెండ్స్, అలా ఉంటుంది. ఇక్కడ ఏ పని కూడా మన చేతిలో ఉండదు ఫ్రెండ్స్. ఏ ఏ క్షణము కూడా మన చేతిలో ఉండదు. మనకి రెండు సంవత్సరాల అగ్రిమెంట్, రెండు సంవత్సరాలు కూడా వాళ్ళ చేతిలో మనం చెప్పాలంటే ఒక రోబోట్ టైప్. వాళ్ళు ఎలా ఆడమంటే అలా ఆడాలి, ఎలా నడమంటే అలా నడవాలి. మనం ఈ టైంకి చేద్దాం పని, ఆ టైంకి చేద్దాం, ఆ టైంకి లెగిద్దాం, ఈ టైంకి లేద్దాం అనేది ఏది ఉండదు ఫ్రెండ్స్ మన చేతిలో. ఉదయాన్నే లెగాలి, ప్రతి పని చేసుకోవాలి. పని అయిపోయింది కదా కొంచెం రెస్ట్ తీసుకుందాం అనడానికి ఉండదు ఫ్రెండ్స్. ఎక్కడో మంచి ఇల్లుల్లో మంచోళ్ళు అలా ఇస్తారు. ఇప్పుడు వచ్చేవాళ్ళు అయితే అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకు ఉండదు, రెస్ట్ టైం ఇస్తారు కదా అని. కానీ అందరికీ ఉండదు ఫ్రెండ్స్. ముందు వీడియోలో చెప్పినట్టుగా అందరూ కూడా రెస్ట్ టైం ఇవ్వరు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. తీసుకొచ్చేవారు ఏజెంట్లు అవ్వచ్చు, లేదంటే ఇళ్ళల్లో పనిచేసేవాళ్ళు, లేదా బయట పనిచేసేవాళ్ళు, మనల్ని నమ్ముకున్న వాళ్ళు, లేదా మన అన్న వాళ్ళు మనల్ని నమ్మించి తీసుకొస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ చేతిలో కూడా ఏది ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పింది కూడా ఏది నిజం ఉండదు. ఇక్కడికి వచ్చాక నేను మారుస్తాను, చేస్తాం అని అక్కడ మనకి కావాల్సినట్టుగా మనల్ని ఎలా నమ్మించాలా అని చెప్పి మాటలే కానీ ఫ్రెండ్స్ అయ్యి అందుట్లో ఏ నిజమూ ఉండదు. వంద పర్సెంట్ మనకి ఏమన్నా మాటలు చెప్తే అందుట్లో ఎనభై పర్సెంట్ మాత్రమే నిజము నిజ్ సారీ ఫ్రెండ్స్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే నిజం ఉంటుంది. ఎనభై పర్సెంట్ అంతా అబద్ధమే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాక మనం ఎప్పుడైతే మన ఇండియా నుంచి ఇక్కడ మనం ఏ దేశానికైతే వస్తున్నామో ఆ దేశంలో అడుగు పెట్టాక మన చేతిలో అంటూ మన జీవితం ఉండదు. మళ్ళీ మన రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మనం వెళ్ళిపోయాక అది మన ఇష్టం, రావాలా మానేవాలా అని.
ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, పని అయితే మీరు క్లీనింగ్కి వస్తున్నారా చెప్తారు ఫ్రెండ్స్. క్లీనింగ్కో మనిషి ఉంటుంది, వంటకో మనిషి ఉంటుంది, పిల్లల్ని చూడడానికో మనిషి ఉంటుంది, ప్రతిదీ ఇలా చెప్తారు ఫ్రెండ్స్. కానీ అక్కడ ఏవి నిజాలు ఉండవు. ఎక్కడో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే ఏ పనికి ఆ పనికి ఉంటారు. ఎక్కడా కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు ఎక్కడా ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా నన్ను అడిగితే నేను ఇచ్చే సొల్యూషన్ ఏంటంటే, ఎవరు వెళ్ళినా కూడా ఓన్గా ఒక పని మనిషి ఉన్న ఇంట్లోకి వెళ్ళడమే మంచిదండి. ఎందుకంటే ఇద్దరు పని మనిషి వేరే కంట్రీ వాళ్ళు కలిసి ఉన్నట్టుగా మన తెలుగు వాళ్ళు కలిసి ఉండరండి. ఏంటంటే వీళ్ళు వాళ్ళకి ఏదో గొప్ప వచ్చేద్దానో, లేదంటే వాళ్ళ బాబా సారీ వాళ్ళ వర్డ్స్ వాడకూడదు, ఇక్కడ ఉన్న యజమానులు వీళ్ళని బాగా చూసేస్తారనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో తెలీదు. కానీ అక్కడ వాళ్ళు చిన్న లాజిక్ మర్చిపోతారు. ఇదేంటి నా చో నా చాటి నా మనిషిని లేదా నా ఫ్రెండ్ని తక్కువ చేసి నేను మాట్లాడితే వాళ్ళ దగ్గర నేను కూడా సీప్ అయిపోతున్నాను, ఆహా ఇండియా వాళ్ళు ఇలాగా అని అనుకుంటారో అన్న ఇంగిత జ్ఞానం కూడా ఉండదండి వాళ్ళకి. వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళ మీద బ్యాడ్గా చెప్పడం, తర్వాత అక్కడ ఇద్దరు బ్యాడ్ అవుతారండి. ఆ ఒక్క లాజిక్ మర్చిపోతారండి. అలాగా ఒకరి మీద ఒకరు చెప్పుకుని వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుని ఈ దెబ్బలాట ఖాతా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరూ సీప్ అవడం తప్ప ఏమీ ఉండదండి. అందుగురించే నేను ఒక్కరు ఓన్గా ఉన్న ఇంట్లోకి వస్తేనే బాగుంటుందని నా నుంచి నేను ఇచ్చే సజెషన్ అండి. ఇంకొకటి ఏంటంటే ఇంకా పని విషయానికి వస్తే అండి, మార్నింగ్ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఐదు గంటలకు లెగాలి, ఒక్కొక్కరు ఇంట్లో అయితే నాలుగున్నరకే లెగాలండి. ఐదు గంటలకి ఐదున్నరకి ఇలా లేగడం, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయడం, వాళ్ళని స్కూల్కి దింపడం, రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం, క్లీనింగ్లని అదని ఇదని వగేరా వగేరా. ఇంకా ఉదయం లేచిన కాడి నుంచి నైటు ఒక్కొక్కరి టైం పన్నెండు అండి, ఒక్కొక్కరి టైం ఒంటి గంట, ఒక్కొక్కరి టైం పదకొండు. ఇంతకు మించి ముందుగా ఎవరు పంపరండి, ఎక్కడో మంచోళ్ళు తప్ప. ఈ టైం వరకు కూడా మనం ఒక రోబోట్ లాగా పని చేస్తానే ఉండాలండి. మనం ఎంత పని చేసినా మనం ఎంత ఫాస్ట్గా చేయనివ్వండి, ఇంకా అవ్వలేదా, ఎంతసేపు చేస్తావు ఆ పని. ఒక్కొక్క యజమాని ఉన్నారంటే వెనకాల వెనకాల ఉండే చెప్తారండి, అది ఇలా చెయ్యి, అది ఇలా చెయ్యి, ఇది ఇలా చెయ్యి. ఇంకా వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటారండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఈరోజు మా మేడం బయటికి తీసుకొస్తున్నారు. మరి మళ్ళీ మేము ఇంటికి ఎప్పుడు వెళ్తామో కూడా తెలియదండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ లొకేషన్, అది అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ జెండాలు వస్తున్నాయి. ఆ జెండాలో అక్కడ అన్ని రకాల దేశాల జెండాలు పెట్టారు, కానీ ఈ పరమ దరిద్రులు మన జెండా పెట్టలేదు ఫ్రెండ్స్. నాకు చాలా బాధ అనిపించింది. మన అన్ మన యొక్క జెండా చూస్తే మనకు అదొక సంతోషం, ఆనందం, చెప్పలేని ధైర్యం వస్తుంది. నేను చాలా సంతోషంగా చూసాను ఆ జెండాలన్నీ చూడగానే. అందుట్లో మన జెండా కనపడినప్పటికీ చాలా గిల్ బాధ అనిపించింది ఫ్రెండ్స్. దుర్మార్గులు వీళ్ళు. ఎంత కానీ ఎంత అనుకున్నా వాళ్ళ దేశంలో వాళ్ళు వాళ్ళ జెండా ఎగరడం అన్నది వాళ్ళకి ఇది కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ ఆఫ్ చేశాను ఫ్రెండ్స్? అది ఫ్రెండ్స్, వీళ్ళు ఇంకా పని మనిషిని పని మనిషిలాగానే చూస్తారు. కానీ వీళ్ళు చెప్పి మాటలు ఎలా ఉంటాయో తెలుసు ఫ్రెండ్స్. అయ్యయ్యో నువ్వు మా ఫ్యా పని మనిషివి కాదు, మా ఫ్యామిలీ మెంబరు నువ్వు, మా చెల్లువు, మా అక్కవు, మాటల వరకే చెప్తారు ఫ్రెండ్స్. మనకి బై మిస్టేక్ మన మన కర్మ కాలిపోయో లేకపోతే మన గాచారం బాగోకో ఏ జ్వరం వచ్చినా లేకపోతే ఏ నీరసం వచ్చినా కొంచెం హాస్పిటల్లో తీసుకెళ్ళంటే చెప్తారు ఫ్రెండ్స్, ఎక్సర్సైజ్ చెయ్యి, సరిగ్గా పడుకోలేదేమో అందుకే నొప్పి పట్టింది, అందుకే వచ్చింది. ఇక్కడ ఏ రోగం వచ్చినా ఒకటే బిల్ల ఒకటే బిల్ల ఇస్తారు ఫ్రెండ్స్, పెనాడోల్. అదే మన ఇంటి దగ్గర పారాసిటమాల్ అంటారు కదా ఫ్రెండ్స్, అదే ఇస్తారు ఫ్రెండ్స్. మనకి ఏ నీరసం వచ్చినా కూడా ఆ బిళ్ళలే రెండు వేసుకోమంటారు. అవి వేసుకుని శుభ్రంగా మనం మళ్ళీ పడుకోవడానికి ఉండదండి. Okay friends, bye friends.